కలశారాధనం కరిష్యే. కలశగంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. ఆ కలశానికి గంధం రాసి బొట్టు పెట్టి రెండు పువ్వులు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అంగైతు సహితాస్వర్ణే కలశం కుసుమాశ్రితః ఆ కలశే సుధావతే పవిత్రే పరిషచ్చతే. ఇట్లా చేయి పెట్టాలమ్మా గ్లాస్ మీద. ఆ కలశే సుధావతే పవిత్రే పరిషచ్చతే ఉత్తరగ్రేషు వర్ధతే చేవ గోదావరి సరస్వతి నర్మదే తుంగభద్ర కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ గౌతమీ చ భాగీరథి కృష్ణవేణి చ ప్రఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం తతస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః. విజయానామ్నః సహ కుటుంబస్యాధిపత్యస్య నివాస్యాభ్యాం తవస్య ఆయుష్యావృద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవతా
సార్కి.
వచ్చింది కూడా శ్రీరామనవమి పండగ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ కుటుంబ సమేతంగా ఇక్కడ పార్టిసిపేట్ చేయాల్సిందే.
Rajeshwari Hospital and sir ఇక్కడ Dr. Praveen sir, orthodontist, dental doctor, so professor and HOD in Kamineni. Okay, so ఈరోజు అల్కాపురి కాలనీకి నన్ను గెస్ట్గా పిలిచినందుకు first of all thank you. First of all మీ అందరికీ, ఈ కాలనీలో ఏమంటారు, ఉండే వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు గణేష చతుర్థి ఫెస్టివల్ వల్ల దానికోసం. సో కొంచెం నాకు ఇంగ్లీష్ తెలుగు అన్ని మిక్స్ అయిపోతుంది, ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నన్ను అడగండి. సో యాజ్ ఏ గైనకలాజిస్ట్ నేను ఎక్కడ పోయినా నాది ఒకటే ఉంటుంది, health, health, health. Okay, so ఇక్కడ మీరు అందరూ ఇంత కాలనీ మొత్తం జమ అయ్యి ఇలా ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ మా కాలనీలో కూడా ఉంది, కానీ ఇంతమంది కాదు, ఒక 10 మెంబర్స్ 5 మెంబర్స్ ఇంతే కనిపిస్తారు. బట్ ఇక్కడ మాత్రం ఎవ్రీ ఆల్మోస్ట్ ఈ స్టేజ్ మీదనే ఒక 25 మెంబర్స్ ఉన్నారు. అట్లా కలిసి మెలిసి ఉన్నామంటే ఫస్ట్ థింగ్ మా హెల్త్. ఇలా కలిసిమెలిసి చేస్తుండ్రు. మళ్ళీ అన్ని divide and rule, divide and rule, but మళ్ళీ ఇదే స్టార్ట్ అయింది. This is very good. And mainly ఇవన్నీ మనం ఎవరికి కంగ్రాట్స్ చేయాలంటే ఈ కాలనీ మెయింటైన్ చేస్తారు కదా, I don't know president secretary ఎవరని, వాళ్ళకి రియల్లీ నా hats off. Okay, and ఇంకొకటి, యాజ్ ఎ గైనకాలజిస్ట్ మళ్ళీ నేను చెప్పేది, ఇప్పుడు డెలివరీ అయిపోగానే ఫస్ట్ బిఫోర్ అంటే ప్రెగ్నెన్సీ టైంలోనే మనం అన్ని, నాకు తెలియదు ఇక్కడ ప్రెగ్నెన్సీ, బట్ స్టిల్ నేను చెప్తున్నాను, డయట్, ఎక్సర్సైజ్ అండ్ హ్యాపీనెస్ ఈ మూడు ఫాలో చేసుకున్నాం. అండ్ హైజీన్, క్లీన్లీనెస్, ఈ మూడు మనం పాటించామనుకోండి హెల్త్ 100% అన్నట్టు. సో బిఫోర్ డెలివరీ మనం అన్ని చెకప్స్ అండ్ మెడిసిన్స్ అన్ని వాడుకోవాలి. పోస్ట్ డెలివరీ కూడా వాడాలి ఫస్ట్ థింగ్. అండ్ డెలివరీ అయిన తర్వాత పిల్లలకి వ్యాక్సినేషన్. సో ఇదంతా మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, బట్ స్టిల్ ఇన్సిస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మీరు తెలుసో తెలియదో అసలు చెకప్స్ కి రానే రాదు. ఇప్పుడు వస్తారా మళ్ళీ 9 మంత్ కనిపిస్తారు, అలా చేయకండి. ఓకే, అదొకటి. And next coming to the various diseases. ఇప్పుడు మన గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి. వస్తున్నారు, చూపించుకుంటారు, మళ్ళా సగం సగంలోనే ట్రీట్మెంట్ ఆపేస్తున్నారు. అలా చేయకండి. ఏ డాక్టర్ దగ్గరైనా వెళ్ళండి, నో ప్రాబ్లం, వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వండి. Because A doctor అయినా మీకు బాగా చేయడానికినే ఉంటారు కానీ చెడగొట్టడానికి ఎవ్వరు లేరు. నా అంచనా ప్రకారం ఎవ్వరు లేరు. ఒక టెస్ట్ ఎక్కువ తక్కువ ఏదో రాస్తుండొచ్చేమో, కానీ ఏ చేసినా దానికి ఒక రీజన్ ఉంటుంది, మీరు అదా ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినది ఏంటి, మన HPV vaccine. ఎవరికైనా తెలుసా దీని గురించి? మేమైతే అన్ని కాలేజీలు, స్కూల్కు, అన్ని ప్లేసెస్ కు తిరుగుతున్నాం. యాక్చువల్లీ మొన్న TNGO, ఆ NGO ఒకటి ఉంటుంది కదా అసోసియేషన్, అక్కడ కూడా పోయి చెప్పొచ్చాం. ఇది ఒక వ్యాక్సిన్. ఇంతకు ముందు వ్యాక్సిన్స్ అంటే ఏముంటుంది, ఏదో ఇన్ఫెక్షన్ అరగట్టడానికి, ఏదో తగ్గించడానికి అట్లా ఉంటుండే. But this is the only vaccine which has been invented to reduce the cancer. Cancer అంటేనే మనకందరికీ వణుకు పుడుతుంది. ఎందుకంటే నేనే అంటున్నాను, యాజ్ ఎ డాక్టర్ మాకు బాధ, టెన్షన్ స్టార్ట్ అవుతుంది. Because stages, A stage 1 2 3 4 3 4 అంటే ఖతం, ఇంకో 1 or 2 years లో దగ్గర అయిపోయినాం అట్లా. సో అలా కాకున్నట్టు ఇది ఒక HPV vaccine అని క్యాన్సర్, ఏది సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి వచ్చింది. ఇది ఎప్పటి నుంచో ఉంది, కానీ జనాలకి అవగాహన రావట్లే, డబ్బులు పెట్టుకోవాలంటే కష్టపడుతున్నారు. యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్తూనే ఉన్నారు. ఇది చెప్పి కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయింది, వాళ్ళైతే ఇవ్వట్లేదు. సో వాళ్ళు ఇచ్చే వరకు ఎందుకు ఆగాలి, మనం అందరూ వెళ్ళి వ్యాక్సిన్ వేసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే హర్డ్ ఇమ్యూనిటీ అంటాం. ఎంతవరకు వ్యాక్సిన్స్ కవర్ చేస్తుంటామో నా ప్రకారం ఇంకొక 5-6 ఇయర్స్ లో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేది ఉండదు. Because మనం 100% వ్యాక్సినేషన్, ఎస్పెషల్లీ చిల్డ్రన్, చాలా మంది పిల్లలు ఉన్నారు. మీరు ఇప్పటి వరకు పిల్లలు ఒక దగ్గర వెళ్ళింటారు, గవర్నమెంట్ లో వ్యాక్సినేషన్ వేసుకుంటారు. Starting from birth OPV, BCG, హెపటైటిస్ బి అన్ని వేసుకున్నారు. అలాగే ప్లీజ్ ఇదొక్కటి మీ షెడ్యూల్లో యాడ్ చేసుకోండి. ఇది హెచ్పివి అనేది మెయిన్గా గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ ఒకటే కాక HPV related human papilloma virus, ఆ వైరస్ రిలేటెడ్ వేరే ఏమేం క్యాన్సర్స్ ఉంటాయో అన్ని తగ్గుతుంది. And not only for female, ఆడవాళ్ళకి మాత్రమే కాక మగవాళ్ళకి కూడా వేసుకోవాలి, మగ పిల్లలకి కూడా వేసుకోవాలి. 9 to 14 years ఎవరు ఇక్కడ వాళ్ళు ఉన్నారు కదా, 9 years 14 years ఉంటే వెరీ గుడ్ బాయ్, మీ మదర్కి ఈరోజు రేపే తీసుకురావాలి. ఓకే చూడండి వాడు ఎంత బాగా వింటున్నాడు. మేము యాజ్ ఎ పేరెంట్ మనం చేసేది ఏంటి, వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. ఎంత డబ్బులు ఖర్చు పెడతాం మనం, ఇగో వేసుకొని తిరిగేకి ఇంత నగలు పెట్టుకుంటాం, ఇవన్నీ చేసుకుంటాం, ఒక్కటి చలో ఈ నెలకు వద్దు అంటే అనుకునేస్తే వాళ్ళ హెల్త్ బాగుపడుతుంది. ఓకే, 9 to 14 ఉంటే మాత్రం 100% వేయించుకోండి. దీని నుంచి ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. మేమైతే చాలా పూర్, మేము ఆర్ఫనేజెస్ కంతా వెళ్తున్నాము, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్నాం. అదేదది మాల్ బౌలీ స్కూల్ విన్నారా? అసలే మీరు నమ్ముతారో లేదో, ఒక 80 మెంబర్స్ స్టూడెంట్స్, వాళ్ళకి అమ్మ నాన్న ఎవ్వరు లేదు, ఇచ్చిన ఫుడ్ తింటూ ఉంటారు. మేము వాళ్ళకి కూడా ఓకే, సో వాళ్ళకు కూడా మేము వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చి వచ్చాం. అందరికీ ఫ్రీ ఇవ్వలేము, ఎవరికి కష్టమో అసలే పువర్ అన్న వాళ్ళకి ఇంకా తప్పదని మా సొసైటీ నుంచి కూడా ఇస్తున్నాము, మా వంతు నుంచి చేస్తున్నాము. సో మీరందరూ 9 to 14 years ఉంటే 2 డోసెస్ ఈ రోజు వేసుకుంటే మళ్ళీ 6 months. అకస్మాత్ మనం 14 years దాటింది అనుకోండి 3 డోసెస్ అంతే. ఈ రోజు వేసుకున్నాం, సెకండ్ మంత్, 6th month, ఇంత కవర్ చేసుకుంటే అదే 9 to 14 అవుతే ఆల్మోస్ట్ 99% ప్రొటెక్షన్. అదే 14 years దాటితే ఒక 70% protection. It's okay, at least 0 కన్నా ఏదో కొంచెం బెనిఫిట్ అవుతే అవుతుంది. సో ఇదొకటి మీరు ఫాలో అవ్వండి. అండ్ దానికి సైడ్ ఎఫెక్ట్ లేదు, మీరు ఎప్పుడైనా వచ్చి వేయించుకోవచ్చు. పిల్లలకి జ్వరం వస్తుందా, నొప్పిలు వస్తుందా, ఎగ్జామ్ ఉంది అథవా పీరియడ్స్ ఉంది, even nothing, no relation, any time. Only thing ఆ టైంలో ప్రెగ్నెంట్ ఉండొద్దు అంతే, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవద్దు, అటు ఉండొద్దు అంతే. అకస్మాత్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఏం అవ్వదు.
గణేష చతుర్థి ఫెస్టివల్ సందర్భంగా శుభాకాంక్షలు. నేను డాక్టర్ రాజేశ్వరి, గైనకాలజిస్ట్, రాజేశ్వరి హాస్పిటల్. ఈరోజు మూడవ రోజు గణేష చతుర్థి తర్వాత ఈరోజు కుంకుమ పూజ అందరికీ తెలిసినదే. ఈరోజు స్పెషల్గా నేను అల్కాపురి కాలనీకి వచ్చాను. చాలా బాగా జరుపుకుంటున్నారు. అసలు ఇదొక నిజంగా పండగ అంటే ఇలా ఉండాలి అన్నట్టు అనిపిస్తూ ఉంది. అందరూ కలిసి మెలిసి అండ్ అన్ని పూజలన్నీ చాలా శ్రద్ధగా పద్ధతి ప్రకారంగా చేసుకుంటున్నారు. అదే కాకుండా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు వాళ్ళు కూడా అసలు ఇప్పుడు ఆల్రెడీ 10 o'clock అవుతా ఉంది, బట్ స్టిల్ అందరూ పిల్లలు లేసుండి అంతా పూజని శ్రద్ధగా చూసుకొని ఆ ఇచ్చిన ప్రసాదం తీసుకొని చాలా ఆనందంగా ఏమంటారు, they are celebrating the festival. అందరూ కూడా ఇలాగే మా ఏం ఫెస్టివల్స్ వచ్చినా కలిసి జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అల్కాపురి కాలనీకి కాలనీల కమిటీ వాళ్ళు, president, secretary and whoever the members, executive members, వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. And really I congratulate them. వాళ్ళ వల్లనే ఇంత మంచిగా ఫెస్టివల్ని జరుపుకోగలుగుతున్నారు. ఇక్కడ నేను అందరి దగ్గర మాట్లాడుతుంటే అంటున్నారు, మేము గణపతి ఫెస్టివల్ ఎప్పుడు వస్తుందా అంటే వెయిట్ చేస్తుంటామని. ఆ మాటలు వింటేనే చాలా సంతోషంగా ఉంది. అంటే that is a crave. అంటే ఆ ఒక రోజు కోసం మేము వెయిట్ చేస్తున్నామంటే ఇంకెంత మంచిగా వీళ్ళు జరుపుకుంటున్నారు. సో మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఏమైనా ఉంటే వచ్చి చూడండి ఒకసారి ఈ కాలనీలో ఎంత బాగా జరుపుకుంటున్నారు. And you also follow that. ఇవన్నీ చెప్తున్నామంటే అందరూ ఇలాగే ఉండాలని అనుకుంటున్నాము. Thank you.
చాలా టైం తీసుకుంది.